ఆయన్ని సీతాదేవిని రావణుడు ఎత్తుకుపోతాడు. మరి అప్పుడు ఆయన పిరికితనంతో క్షమించాలా అని ఊరికి కూర్చోలేదు కదా, ఏం చేయాలో అదే చేసి సీతాదేవిని తీసుకొచ్చాడు. అట్లాగే అర్జునుడు కూడా మరి ఆయన భార్యను వాళ్ళందరినీ చెర అవన్నీ చేసి వస్త్రాభరణం చేసి వాళ్ళ రాజ్యాన్ని లాక్కున్నాడు. కాబట్టి ఇటువంటి ఇటువంటి చోట సాధువుల సాధువులకు ఉండేటువంటి క్షమాగుణం కరెక్ట్ కాదు అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. ఇక్కడ దురదృష్టాన్ని మామూలుగా దురదృష్టం కలిగించే కార్యక్రమంలో లక్ష్మీపతి అయిన శ్రీకృష్ణుడు నెలకొల్పవద్దని అతను తెలియజేయగోరాడు. అయినా శ్రీకృష్ణుడు తన భక్తుల మాట అటుంచి ఎవ్వరికీ ఏనాడు దుర్దశను కలగజేయడు అనేది శ్రీకృష్ణుడి గురించి అక్కడ ఉన్నటువంటి సారాంశం. ఇక్కడ మళ్ళీ మళ్ళీ అడుగుతాడు, ఓ జనార్దన, లోభము ఆవరించిన హృదయంలో వీరందరూ కుల సంహారంలో కానీ బంధువులలో కలహ కలహసించడంలో కానీ దోషము చూడలేకపోయినప్పటికీ వంశనాశనంలో దోషమును చూడగలిగిన మేమెందుకు ఈ పాప కార్యంలో పాల్గొనాలి? ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు అర్జునుడు. ఈ పాప కార్యం ఇప్పుడు ఏది, బంధువులను కలహసించడంలో బంధువులను చంపడంలో దోషం లేకపోయినప్పటికీ, కుల సంహారంలో బంధువులను కలహించడంలో దోషం లేకపోయినప్పటికీ వంశనాశనంలో దోషం చూడగలిగిన మేమెందుకు ఈ పాపకార్యం, అంటే వంశనాశనాన్ని మేమెందుకు చేయాలి, మేమెందుకు ఈ పాపకార్యంలో పాల్గొనాలి? మరి కరెక్టే కదా. ఇప్పుడు అతను తప్పు చేసినాడు, వంశం అయితే నాశనం అయిపోతుంది. కానీ ఇక్కడ సూక్ష్మం ఏంటంటే దుర్మార్గుడు భూమి మీద ఉండకూడదు అనేది సూక్ష్మం. దేవుడు ఏం చేస్తున్నాడు, వాళ్ళ ద్వారా పాండవులకు చేసినటువంటి అన్యాయం ద్వారా పాండవుల ద్వారా వీళ్ళను చంపించాలని ప్రయత్నం అయితే చేస్తున్నాడు. విరోధి పక్షం వారు ఆహ్వానించినప్పుడు క్షత్రియుడు యుద్ధము చేయడానికి కానీ జూదమాడడానికి కానీ నిరాకరించకూడదు. అటువంటి నియమాలను అనుసరించి దుర్యోధనుడు దుర్యోధనుని పక్షం వారు వంతపాడిన కారణంగా అర్జునుడు యుద్ధం చేయడానికి నిరాకరించకూడదు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు విరోధి పక్షం వారు ఆహ్వానించినప్పుడు క్షత్రియులు అవతలి వారు ఆహ్వానించినప్పుడు క్షత్రియ ధర్మం ఏంటంటే యుద్ధం చేయడానికి కానీ లేకపోతే జూదం ఆడడానికి కానీ నిరాకరించకూడదు. దానికి వంత అటువంటి నియమాలను అనుసరించి దుర్యోధనుని పక్షం వారు వంత పాడిన కారణంగా, అంటే అక్కడ వీళ్ళందరూ మంచి వాళ్ళే, భక్తులే, కా నీ బంధువులే, కానీ ఆ రోజు ఆ రోజు ఆ ఆ సభలో మరి జూదం ఆడేటప్పుడు మరి సొంత వాళ్ళు జూదం ఆడుతున్నారు, ఏదో తమాషాగా ఆడుతున్నారు అనుకోకుండా రాజ్యాన్ని పెట్టినప్పుడు రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత మరి వాళ్ళ భార్యను కూడా అప అదే చెరపట్టడానికి వస్త్రాపహరణం చేసినప్పుడు ఆ పందెంలో నెగ్గి మరి అప్పుడు అది తప్పు అని చెప్పి వీళ్ళు చెప్పొచ్చు కదా, మరి ఎందుకు అప్పుడు చెప్పలేదు అనేది పాయింట్ ఇక్కడ.
అయినా అతడు ఆ దుష్పరిణామాలను చూడగలిగి ఆ పంతంను అంగీకరించలేకపోయాడు. ఫలితం మంచిదైనప్పుడు నియమం నిజంగా విధి అవుతుంది. కానీ ఫలితం విపరీతమైనప్పుడు ఎవరూ దానికి కట్టుబడరు. ఈ మంచి చెడ్డలను ఆలోచించే అర్జునుడు యుద్ధం చేయవద్దని నిశ్చయించుకున్నాడు. ఇంకా విషయం ఇదే, యుద్ధం అయితే చేయదలుచుకోన చేయకూడదని ఆయన నిశ్చయించుకున్నాడు. కానీ శ్రీకృష్ణుడు ఏం చెప్తాడనేది ఆలోచిద్దాం. కులక్షయం వలన శాశ్వతమైన వంశాచారం నశించిపోతుంది. ఆ విధంగా వంశంలో మిగిలిన వారు అధర్మపరులవుతారు. వంశంలో సక్రమంగా వృద్ధి చెంది ఆధ్యాత్మిక విలువలను పొందే విధంగా సహాయపడడానికి అనేకమైన ధార్మిక ఆచారాలు వర్ణా వర్ణాశ్రమ పద్ధతిలో ఉన్నాయి. పుట్టుక మొదలుగా మృత్యు వరకు ఉన్నట్టు వంశంలో అట్టి సంస్కారాలకు పెద్దలే బాధ్యత వహించాలి. కానీ పెద్దల మరణంతో వంశంలోని అటువంటి సంస్కార కర్మలు ఆగిపోతాయి. అప్పుడు వంశంలో మిగిలిన పిన్నలు అధర్మయుత అలవాట్లను తయారు చేసుకొని తద్వారా ఆధ్యాత్మిక ముక్తికి అవకాశాన్ని కోల్పోతారు. అందుకే ఏ ఉద్దేశంతోనైనా వంశ పెద్దలను వధించకూడదు. మామూలుగా వంశంలో పెద్దలు ఉంటారు, వాళ్ళనైతే చిన్నవాళ్ళు చంపకూడదు, ఇది నియమం. కానీ దీనివల్ల వాళ్ళకి పాపకర్మలు వస్తాయి. కానీ ఇక్కడ పరిస్థితి మాత్రం వేరుంది కాబట్టి అదే చెప్తున్నాడు. ఓ కృష్ణ, వంశంలో అధర్మం ప్రబలినప్పుడు కుల స్త్రీలు చెడిపోతారు. ఓ వృష్టి ఓ వృష్టి వంశ సజాం సారీ ఓ వృష్టి వంశ సంజాతుడా, అటువంటి కులస్త్రీ పతనం వలన అవాంఛనీయమైన సంతానం కలుగుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నాడు అర్జునుడు? కృష్ణుడు చెప్తున్నాడు, వంశంలో అధర్మం ప్రబలినప్పుడు కులస్త్రీలు చెడిపోతారు. కులస్త్రీలు అంటే భార్యలు చెడిపోతారు. వంశంలో అధర్మం ఏదైతే మనం చేయకూడని పనులు ఏవైతే చేస్తారో వాళ్ళ భార్యలు చెడిపోతారు. అటువంటి చెడిపోయిన భార్య వారి వల్ల అవాంఛనీయమైన సంతానం కలుగుతుంది. అటువంటి చెడిపోయిన భార్యల వల్ల ఇంకా సంతానం మంచి మంచి సంతానం కలగదు అనేది ఇక్కడ పాయింట్. జీవితంలో శాంతికి, సమృద్ధికి, ఆధ్యాత్మిక ప్రగతికి మానవ సంఘంలోని సత్ప్రవర్తన కలిగిన జనులే మూల సూత్రం. ప్రతి జీవి కూడా జీవితంలో శాంతి, సమృద్ధి సమృద్ధికి, ఆధ్యాత్మిక ప్రగతికి సత్ప్రవర్తన అంటే మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. ఎవరైనా కానీ చెడు ప్రవర్తన అంటే ఏంటి? ఒకరిని ముంచడం, ఒకరిని దోచుకోవడం, ఒకరిని తిట్టడం, ఒకరిని కొట్టడం, ఇవి మంచి పద్ధతులు కాదు. దీనివల్ల వంశనాశనాలు జరుగుతాయి, కులంలో స్త్రీలు చెడిపోతారని చెప్పేసి చెప్తున్నాడు. జాతి యొక్క ఆధ్యాత్మిక ప్రగతి కొరకు సంఘంలో సత్ప్రవర్తన కలిగిన జనులు నెలకొనే రీతిలో వర్ణాశ్రమ ధర్మాలు ఏర్పాటు చేయబడ్డాయి. అటువంటి జన సముదాయముల స్త్రీల పాతివ్రత్యము ధర్మ ప్రవర్తన పైన ఆధారపడి ఉంటుంది. అర్థమైందా? స్త్రీల ఎప్పుడైతే కుల స్త్రీలు పాతివ్రత్యంగా కుల గౌరవాన్ని కాపాడాలి అని చెప్పేసి చెప్తున్నాడు. స్త్రీల పిల్లలు సులభంగా తప్పుదోవ తొక్కేటట్లు స్త్రీలు కూడా పతనం చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే పిల్లలు, స్త్రీలు ఇద్దరికీ కుటుంబ పెద్దల రక్షణ అవసరం అవుతుంది. మామూలుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకైతే ఒకటి ఈ వాక్యం చదివిన తర్వాత ఒకటి అర్థమవుతుంది. కుల పెద్దలు, ఇంటి పెద్దలకు వాళ్ళుంటే, ఇంట్లో పెద్దలు ఉంటే దాని ఆ ఇంటి గొడవలు కానీ ఆ ఇంట్లో స్త్రీలు కానీ చాలా పద్ధతిగా ఉంటారు. స్త్రీలు అంటే స్త్రీలు అంటే వాళ్ళు ఏదో చెడిపోతారని కాదు, వాళ్ళు ఉంటే సర్ది చెప్పడానికి. ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవ అయినప్పుడు ఆ ఇంట్లో పెద్దలు ఉన్నారంటే మూడో వ్యక్తి, ఆ ఇంటి పెద్ద అన్ననో తమ్ముడో లేకపోతే ఆ ఇంటి పెద్ద నాన్ననో వాళ్ళ పెదనాన్ననో లేకపోతే వాళ్ళ బాబాయో లేకపోతే వాళ్ళ ముసలు ఎవరెవరు ఉంటే సర్ది చెప్తారు. ఈతని తప్పైనా వాళ్ళ తప్పైనా సర్ది చెప్తారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ కల్చరే లేకుండా పోయింది. ముసలోళ్ళంతా వృద్ధాశ్రమాలలో ఉన్నారు, భార్యాభర్తలు ఇంట్లో ఉన్నారు, పిల్లలు హాస్టల్లో ఉన్నారు. ఇక వీళ్ళిద్దరికి గొడవ అయితే సర్ది చెప్పేటోడే లేడు. అందుకే విడాకుల దాకా వెళ్తున్నాయి. విడాకులు విడాకులు అయితే వీళ్ళు విడాకులు అయిపోతున్నారు, పిల్లలు తల్లిదండ్రులు లేని వారి అనాథలు అయిపోతున్నారు, తల్లిదండ్రులు వృద్ధాశ్రమాలలో మగ్గి చనిపోతున్నారు. ఈ ఇది ఇది ఎందుకు వస్తుందంటే ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోవడం వల్లనే వస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇవేం జరగవు. పిల్లలను చక్కగా వాళ్ళే స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పుతారు. నువ్వు ఆఫీస్కి వెళ్ళి, భర్త ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి మా భార్యాభర్తలు ఇద్దరు ఆఫీస్కి వెళ్ళినా కానీ ఇంట్లో వీళ్ళు చక్కగా చూసుకుంటారు. ఇంట్లో ఒక సంతృప్తిగా ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అందుకే నానా రకాల ధార్మిక వంశాచారాలు వారికి సర్వదా వ్యాపకం కలిగించాయి. ఈ విధంగా వారి